Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు క్యారెట్ హల్వాని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా ఈజీగా ఇలా చూసి అలా చేసేసేలా ప్రాసెస్ చెప్పబోతున్నాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కొన్ని టిప్స్ ఉంటాయండి, అవన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు ఒక పావు కేజీ క్యారెట్ తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. అలా 5 క్యారెట్లు ఉన్నాయి కదా, అలా నేను చూపించే విధంగా తురుముకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోండి. మొత్తం మ్యాష్ అయిపోతున్నట్టు ముద్దలాగా రాకూడదండి, చక్కగా ఇలా పలుకులు పలుకులుగా రావాలి. క్యారెట్ తురుము అనేది కొంచెం పలుకులుగా రావాలండి, మరీ మ్యాష్ అయిపోతున్నట్టు సుద్దలాగా రాకూడదు. అలా తీసుకుని 5 క్యారెట్లు కూడా తురుముకుని పక్కన పెట్టుకోండి. కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా ఈజీగా చేసుకునేలా చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఆ తురుమంతా కూడా ఒక కప్పులో వేసేసుకోండి. ఈ కప్పుని పక్కన పెట్టుకోండి. ఈ కప్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక కప్పుకి కొంచెం తక్కువగా క్యారెట్ వచ్చింది. ఆ తురుముని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఆ గిన్నెను స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ మాత్రం లోలో పెట్టుకోండి, చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తుంది కదా క్యారెట్, అదంతా కూడా డ్రై అయిపోవాలి. అంతవరకు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. స్టవ్ మాత్రం ఫ్లేమ్ అస్సలు పెంచొద్దు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పులు పాలు పోస్తున్నానండి. చిక్కగా ఉన్న పాలు అయితే ఒక కప్పు అయినా సరిపోతాయి. కొంచెం ఫ్యాట్ తక్కువగా ఉన్న పాలు అయితే 1.5 కప్పులు తీసుకోవాల్సిందే. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా గల్లుప్పు ఉంటుంది కదా, దానిని ఒకే ఒక్క గల్లు వేసుకోండి. ఇలా చేయటం వల్ల స్వీట్కి చాలా టేస్ట్ అనేది, మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అలాగే పాలు కూడా మనం కోవా లేకపోయినా కూడా అదే టేస్ట్తో క్యారెట్ హల్వా అనేది కమ్మగా వచ్చేలా చేస్తుందండి. పాలు కొంచెం విరిగినట్లు అవుతాయి, ఉప్పు యాడ్ అవగానే పాలు కొంచెం విరిగినట్లు అవుతాయి. అలాంటి పాలల్లో ఈ క్యారెట్ ఉడికిందంటే క్యారెట్ హల్వాకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. అందుకే నేను కొంచెం సాల్ట్ చూపించానండి. అలా కొంచెం వేసుకొని ఇలా ఉడికించుకోండి. పాలన్నీ కూడా ఎగిరి క్యారెట్ అనేది దగ్గర పడే వరకు ఎగిరే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుముని, ఏ కప్పుతో అయితే పాలని తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు షుగర్ అయితే సరిపోతుందండి. ఆల్రెడీ క్యారెట్ కొంచెం స్వీట్గానే ఉంటుంది కదా, స్వీట్ ఎక్కువ ఇష్టపడేవారు అరకప్పు వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించుకున్నా సరిపోతుంది.
ఇలా షుగర్ వేయగానే మనకి క్యారెట్ హల్వా అనేది లూజ్ వచ్చి ఇంకా కొంచెం సేపు ఉడుకుతుందండి. అలా పాకంలో క్యారెట్ని బాగా ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే వీడియో రన్ అవుతుంది కదా, దాని కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా మీ సపోర్ట్ ఇస్తే నేను మరికొన్ని కొత్త రెసిపీస్తో రోజు మీ ముందుకు వస్తానండి. అలాగే మీరు కనుక నేను చూపించబోయే రెసిపీస్ని ఇంట్లో ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చినాయో కూడా నాకు కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. ఎగిరిన తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న క్యారెట్ హల్వాని ఆ నేతిలో వేసుకుని మొత్తం కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. అలా కొంచెం గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. మరీ ఎక్కువగా గట్టిగా అవ్వకూడదు, కొంచెం మెత్తగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి క్యారెట్ హల్వా. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా మీ సపోర్ట్ చేస్తే మరికొన్ని కొత్త కొత్త రెసిపీస్తో చాలా ఈజీ మెథడ్స్తో నేను డైలీ మీ ముందుకు వస్తానండి. ఇంకా రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఈజీ కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.